హల్లెలూయా. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? సమాధానంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? అయితే ఇప్పుడు అడిగే ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. భయభక్తులతో ఉన్నారా? అవునండి, ఈ దినాలలో దేవుని యందు భయభక్తులు లేకపోవడం వలన మానవ జనాంగము ఎంతగా చెడిపోయిందో, ఎంత విచ్చలవిడి యొక్క జీవితాన్ని జీవిస్తా ఉందో మనం చూస్తా ఉన్నాం. ఈ లోకంలో జరుగుతూ ఉన్న అనేక రకాలైన హత్యలైతేనేమి, మానభంగాలైతేనేమి, దౌర్జన్యాలైతేనేమి, అన్యాయమైతేనేమి, అక్రమాలైతేనేమి, ఇవన్నీ కూడా దేవుని భయము లేకపోవడం వలన మానవుడు విచ్చలవిడిగా జరిగిస్తా ఉన్నాడు. అందుకే ఈ ప్రశ్న మిమ్మల్ని వేస్తా ఉన్నాను, భయభక్తులతో ఉంటా ఉన్నారా? భయభక్తులతో ఉంటా ఉన్నారా? మరి భయభక్తులతో ఉన్నట్లా లేనట్లా అన్నది మీరే ఆలోచన చేసుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకొని ఈ భయభక్తులు అన్న దాని మీద రెండు మాటలు మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నా. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలోంచుదాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు నాయన. ఈ దినాన మీ మాటలను మాకు అనుగ్రహించండి అయ్యా. నాతో మాతో మీరు మాట్లాడి దేవా, మా ఆత్మీయ ఎదుగుదలకు దోహదపడే విధంగా, ఆత్మీయంగా మేము బలం పొందుకునే విధంగా మీ శక్తివంతమైన ప్రభావభరితమైన మాట చేత మమ్మల్ని అందరినీ కూడా దేవనైనా మీరు హత్తుకోమని దేవనైనా యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. భయభక్తులు, భయభక్తులు. ఇంతటికి భయభక్తులు కలిగి ఉండడం వలన మనకి ఏం మేలు కలుగుతుంది? భయభక్తులు కలిగి ఉండడం వలన మనకి ఏమొస్తుంది? భయభక్తులు కలిగి ఉండడం వలన మనకు కలిగే ప్రయోజనం ఏంటి? ప్రియ సహోదరుడా సహోదరి, ఎప్పుడైనా సరే ఆలోచన చేశారా? ఒకవేళ ఎప్పుడు కూడా దీని గురించి ఆలోచన చేయకుండా ఉన్నట్లయితే ఒకసారి గమనిద్దాం. నూట మూడవ కీర్తన పదకొండవ వచనంలో ఈ విధంగా రాయబడతా ఉంది, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి పట్ల ఆయన కృప అత్యధికముగా ఉంటుంది అని రాయబడతా ఉంది. ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఆయన కృప అంత అధికంగా ఉంటా ఉంది. దేవుని యొక్క కృపకు పాత్రులమవుతాం ఆయన యందు భయభక్తులు కలిగిన వారంగా మనం జీవిస్తే.
అంత మాత్రమే కాదు, ఇదే నూట మూడవ కీర్తన పదమూడవ వచనాన్ని మనం చూస్తే, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గారి గలవారి ఎడల జాలిపడును. అవునండి, ఎలాగైతే తండ్రి బిడ్డల పట్ల జాలిని చూపిస్తాడో అదే విధంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన అంతగా జాలి చూపిస్తాడు, అంతగా జాలి చూపిస్తాడు. ఆయన జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, కరుణామయుడిగా ఆయనకు పేరు. అయితే ఆయన అందరికన్నా కూడా ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారి పట్ల అత్యధికమైన కృపను చూపిస్తా ఉన్నాడు, అత్యధికంగా జాలిని కనపరుస్తా ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వలన నీవు నేను ఏమి పొందుకోగలమంటే ఆయన కృప, ఆయన జాలికి మనం పాత్రలం అవుతాం. అంత మాత్రమే కాదు, ముప్పై మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివితే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంటుంది. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన దృష్టి ఉంటుంది. ఆయన గమనిస్తా ఉంటాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటా ఉన్నారో వారిని ఆయన ఎల్లప్పుడూ గమనిస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. గమనిస్తూ ఉన్న దేవుడు ఏం చేస్తాడు? భయభక్తులు కలిగిన వారి మీద ఆయన దృష్టి ఉంచి వాళ్ళకి చేసే మేలేంటి అని మనం చూస్తే, ఇదే ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో మనం గమనిస్తే, ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన ఎంతో గొప్ప మేలు దాచి ఉంచాడంట. చదువుదామా? నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, ఎంతో గొప్పది, చెప్పలేం ఎంత గొప్పదో. ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల లేదా వారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు చాలా గొప్పదండి, చాలా గొప్పది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి ఏమొస్తుంది? ఏమొస్తదంటే చూడండి, ఎన్ని ప్రయోజనాలు, ఎంత ఆశీర్వాదకరమో, ఎంత మేలో, ఎంత మేలో. చాలా చక్కటి దీవెన దేవుని యొక్క కృప ద్వారా, ఆయన జాలి ద్వారా, ఆయన కనుదృష్టి ద్వారా నీవు నేను పొందుకోగలం ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథంలో మనం ఒక వ్యక్తిని మనం చూస్తే, బైబిల్ గ్రంథంలో యోసేపు అనే ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో ఆయన గురించి రాయబడతా ఉంది.
వారి యొక్క అన్నల ద్వారా అమ్మివేయబడిన తర్వాత నిర్దాక్షిణంగా, నిర్దయగా, తమ్ముడు అనేది కూడా చూడకుండా యోసేపు గారిని అమ్మివేస్తారు. పోతీఫరు యోసేపును కొంటాడు. కొని తన ఇంట్లో పనివాడిగా పెట్టుకున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా యోసేపు ఉంటాడు. చిన్నతనం నుంచి కూడా ఆయనకున్న అలవాటు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. తన అన్నలుగా సహోదరులుగా ఉంటున్న వారు ఏదన్నా పొరపాటు చేసినా తప్పు చేసినా వెంటనే వెళ్ళి వాళ్ళ నాన్న చెప్పేవాడు. ఆయన ఎంత మాత్రం కూడా తప్పు చేయడానికి ఇష్టపడేవాడు కాదు. అందుకనే పోతీఫరింట్లో పనివాడిగా ఉంటున్నప్పుడు దేవుడు ఆయనకు తోడై ఉండి ఆయన చేయనిదంతా కూడా సఫలం చేస్తూ వచ్చాడు, సఫలం చేస్తూ వచ్చాడు. దీనంతా పోతీఫరు గమనించి ఆయన చేస్తున్నది ఆశీర్వదింపబడుతున్నది అన్నది గ్రహించి యోసేపుని తన గృహాని గృహానికి ఇంటికి విచారణకర్తగా ఆయన నియమిస్తాడు. అయితే ఎంతో చక్కగా జరుగుతూ ఉంటున్న పరిస్థితుల్లో యవ్వన కాలంలో ఉంటున్న యోసేపు, సుందరుడిగా కనబడుతున్న యోసేపు మీద పోతీఫరు యొక్క భార్య ఆశపడుతుంది, ఆయనతో శయనించాలని కోరిక కలుగుతుంది. అనేక సార్లు యోసేపుని ప్రలోభపరుస్తారు. అయితే ఎంత మాత్రం కూడా ఒప్పుకోక, కాంప్రమైజ్ అవ్వక యోసేపు చాలా సార్లు ఆమె నుంచి తప్పించుకున్నాడు. అయితే ఒక రోజు వచ్చింది. ఆ రోజు ఆమె అంటున్న మాట ఏంటంటే, యోసేపు ఇంట్లో ఎవ్వరూ లేరు, నువ్వు నేనే ఉన్నావు, నాతో శయనించు అని చాలా బహిరంగంగా ఆమె ఆయనను అడిగినప్పుడు యోసేపు అన్న మాట ఏంటో తెలుసా? ఒకసారి చదువుదాం ఆ మాట, చాలా ఖచ్చితమైన మాట. తొమ్మిదవ వచనంలో, ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆదికాండము తొమ్మిదవ వచనంలో అంటా ఉన్నాడు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. ఆమంటా ఉంది, యోసేపు ఎవ్వరు లేరు, నువ్వు నేనే ఉన్నావు, నాతో శయనించు, నాతో శయనించు అని బహిరంగంగా ఆమె అడుగుతా ఉన్నప్పుడు యోసేపు అన్న మాట ఏందో తెలుసా? నేనెట్లు ఇంత దుష్కార్యాన్ని చేసి నా దేవునికి విరోధముగా, దేవునికి విరోధముగా నేను ఎలాగ దుష్కార్యము చేసి మూటగట్టుకునేది పాపాన్ని?
అక్కడే తన అంగీని విడిచిపెట్టి పారిపోయాడు. కాంప్రమైజ్ అవ్వలేదు, కాంప్రమైజ్ అవ్వలేదు. దేవుడు నన్ను చూస్తున్నాడు అన్న భయము, ఇది నేను చేయకూడదు, ఇది నాకు తగదు అన్న భక్తి యోసేపులో కనబడతా ఉంది. అయితే మనం ఒక మాట చదవాలి ఈ సందర్భంలో. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏం కనబడతా ఉంది అని మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. అసలు ఏంటి భయభక్తులు అంటే? చాలా మంది అనుకుంటారు, నేను ఆదివారం ఆదివారం మందిరానికి వెళ్తా ఉన్నాను, వార కార్యక్రమాలన్నింటిలో నేను చక్కగా పాల్గొంటా ఉన్నాను, ఓ మంచిగా పాటలు పాడుతా ఉన్నాను, వాయిద్యాలు వాయిస్తా ఉన్నాను, అనేక కార్యక్రమాలలో నా వంతు నేనుగా పార్టిసిపేట్ అవుతా ఉన్నాను, ఆ నేను ఎంత భక్తి పరుణ్ణి, నేను ఎంత భయభక్తులు కలిగిన వాడిని అని అనుకుంటా ఉన్నారు. పెద్దలు అనుకుంటా ఉన్నారు వారి యొక్క బిడ్డలను చూచి, అరే మా బిడ్డలు సండే స్కూల్కి వెళ్తా ఉన్నారు, యూత్ మీటింగ్కి వెళ్తా ఉన్నారు, సంఘానికి వెళ్తా ఉన్నారు, ఎంత భక్తిగా పెరుగుతా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. అయితే నిజమైన భయభక్తులంటే ఏమిటి? నిజమైన భయభక్తులంటే ఏమిటో మనం చూస్తా ఉన్నాం. సామెతలు ఎనిమిది పదమూడులో రాయబడతా ఉంది. ఏమని? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట, చెడుతనమును అసహించుకొనుట. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఏ వయసు వారమైనప్పటికీ ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉన్నాము అనడానికి నిదర్శనం ఏంటో తెలుసా? ఈ ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా చెడుతనాన్నంతటిని కూడా మనం అసహించుకొని బ్రతకగలగడమే బ్రతకగలగడమే. యోసేపు ఎంతో చక్కగా దైవ భయము కలిగిన వాడిగా, నేనెట్లు నేనెట్లు ఇంత దుష్కార్యాన్ని చేయగలను నేను దేవునికి వ్యతిరేకముగా, విరోధముగా. అలాగున భయభక్తులు కనపరిచాడు కాబట్టే దేవుడు చేస్తాను అన్న మేలు, దాచి ఉంచిన మేలు యోసేపు విషయంలో మనం చూడగలుగుతా ఉన్నాం. ఏమైంది? ఐగుప్తు దేశం మొత్తం మీదకి ఆయనను ప్రధానిగా నియమించాడు దేవుడు. ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, ఎంతో గొప్పది. ఆ గొప్పదైన మేలేంటో యోసేపు అనుభవించాడు.
ప్రియ సహోదరుడా, సహోదరి, ఏ మేలు పొందుకోక, ఏ మేలుకు నోచుకోక ఒకవేళ మనము ఎందుకు పనికిరాని వారంగా మనం ఉంటున్నామేమో, దేవుని దగ్గర నుంచి ఏమీ పొందుకోలేక, కారణం నిజమైన భయభక్తులు లేకపోవడమేమో. ఒకసారి పరీక్షించుకుందాం, ఒకసారి పరీక్షించుకుందాం. ఆయన యందు నిజమైన భయభక్తులు మనం కనపరిస్తే ఏమవుతుంది? అత్యధికముగా ఆయన కృపకు మనం నోచుకుంటాం. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లుగా ఆయన మన ఎడల జాలి చూపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన కనుదృష్టి మన మీద ఉంటది. ఆయన కనుదృష్టి మన మీద ఉంటది. ఆయన దాచి ఉంచిన మేలు నీవు నేను అనుభవించగలం. ఆయన దాచి ఉంచిన మేలు నీకు నాకు ఆయన ఇవ్వగలడు, ఆయన యందు దైవ భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనం. కాబట్టి మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. మన యొక్క స్థితి ఎలా ఉందో, దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉంటున్నామో లేదో ఒకసారి పరీక్షించుకొని, ఎక్కడైనా పాపం విషయంలో మనం కాంప్రమైజ్ అయిపోయి, దేవుని భయం లేకుండా కాంప్రమైజ్ అయిపోయి ఇంకా పాపపు ఊబిలో లేదా రహస్యమైన పాపపు చిక్కులలో మనం చిక్కుకొని ఉన్నామేమో గమనించుకొని ప్రభు పాదాల దగ్గర క్షమాపణ అడుగుదాం. ప్రభువా, నన్ను క్షమించు అయ్యా, నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆ మేలుకు నోచుకొని వానిగా, నోచుకోనని దానిగా నేను ఉంటా ఉన్నాను. నీ కృప కోరుకుంటా ఉన్నాను, నీ జాలి కోరుకుంటా ఉన్నాను. ఇక మీదట నీ దయగా నీ యందు భయభక్తులు కలిగిన వాడిగా, భయభక్తులు కలిగిన దానిగా నేను ఉండడానికి నాకు సహాయం చేయి ప్రభు అని దేవుని వేడుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. తలలోంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈ మాటలు విన్న ప్రియ సహోదరుని బట్టి సహోదరిని బట్టి మీకు వందనాలు. ఆయన ఎవరైతే ఈ దినం నుంచి మీ యందు అసలు సిసలైన భయభక్తులు కలిగి జీవించాలని నిర్ణయించుకున్నారో, ప్రార్థించారో వారి పట్ల మీ కృపను కుమ్మరించండి. దేవా, వారి యొక్క పాపములను, దోషములను, అవిధేయతను, అతిక్రమమును క్షమించి అయ్యా నీ బిడ్డగా, నీ సొత్తుగా మీరు చేసుకొని మీరు ఆశీర్వదించి దీవించి నడిపించమని వేడుకోండి. మీ యందు భయభక్తులు కలిగిన వారిగా ఉంటూ వారు మేలు పొందుకుంటూ అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you.